సినీ పరిశ్రమలో నటీనటులుగా ఎదగాలంటే నిత్యం పోరాటమే. అవమానాలు, తిరస్కరణలు, అడ్డంకులను అధిగమించి స్టార్ స్టేటస్ సంపాదించుకోవాల్సి ఉంటుంది. చాలా మంది అనేక సవాళ్లను ఎదుర్కొని ఇప్పుడు అత్యున్నత స్థాయిలో ఉన్నారు. అందులో ఈ హీరో ఒకరు. ఒకప్పుడు హీరోగా మెప్పించిన ఆయన ఇప్పుడు విలన్ గా అదరగొడుతున్నాడు. ఇంతకీ అతను మరెవరో కాదు, బాలీవుడ్ హీరో saif ali khan. నటుడు saif ali khan అడ్డంకులను, వైఫల్యాలను అధిగమించిన వ్యక్తి. అతని మొదటి సినిమా నుంచి తొలగించారు. అలాగే వరుసగా పది సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. కానీ నేడు saif ali khan తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నాడు. అతను బాలీవుడ్ లో ప్రముఖ నటుడిగా కూడా గుర్తింపు పొందాడు. saif ali khan పంతొమ్మిది వందల తొంభై రెండులో బేఖుడి చిత్రంతో హిందీ సినిమాలో నటుడిగా ఆరంగేట్రం చేశారు. అతని సరసన కాజల్ నటించాల్సి ఉంది. కానీ దర్శకుడు రాహుల్ saif ali khan మొదటి సినిమా నుంచి తొలగించాడు. దీని వలన saif ali khan సినిమాలోకి రావడం కష్టమైంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడులో విడుదలైన హిందీ చిత్రం పరంపర ద్వారా నటుడిగా చిత్ర పరిశ్రమలోకి ప్రవేశించాడు. కానీ ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద అంతగా ఆదరణ పొందలేదు. ఆ తర్వాత అతడు నటించిన యార్ గద్దర్, సురక్ష, ఏక్తా రాజా, బాంబే కా బాబు, తూ చోర్ my Sipahi, Dil Tera Deewana, Hamesha, Udaan, Humse Badkar Kaun సినిమాలు వరుసగా డిజాస్టర్స్ అయ్యాయి. కానీ హమ్ సాత్ సాత్ హై చిత్రంతో హిట్ అయ్యాడు. అందులో సల్మాన్ ఖాన్, కరిష్మా కపూర్, టబు అనేక మంది నటించారు. వరుస సినిమాలు హిట్ అవడంతో saif ali khan బాలీవుడ్ లో అగ్రనటుడిగా ఎదిగాడు. ఎకనామిక్ టైమ్స్ నుంచి వచ్చిన సమాచారం ప్రకారం సైఫ్ ఆస్తులు పన్నెండు వందల కోట్ల రూపాయలు. ఇటీవలే దేవరా సినిమాతో విలన్ పాత్రలో సౌత్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చాడు.